ఓం శ్రీ గురుభ్యోనమః. అందరికీ నమస్కారం. వినబడుతుందా? ఎస్. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. కలి ముఖ్య లక్షణం ఏంటంటే మనిషిని ధర్మభ్రష్టుడిగా చేసి మన ధర్మాన్ని నుంచి విడదీసి ఒక కన్ఫ్యూజ్ స్టేట్లో పెట్టడం. ఇలాంటి ధర్మ సంకటంలో ఉన్న మనిషి ఏం చేస్తాడంటే మన మనం ఫాలో మనం ఫాలో అయ్యే ధర్మంలో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని డిసైడ్ చేసుకునే డిసై డిసైడ్ చేసుకోలేని డైలమాలో ఉంటాడు. దీనికి ఫారెన్ కంట్రీస్లో ఉన్న మతాలు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మన ధర్మం మీద బాగా ఉందని చెప్పచ్చు. ఇలాంటి టైంలో ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ అంటే ఏంటి అనే టాపిక్ మీద అసలు కంప్లీట్గా నాలెడ్జ్ లేకుండా పోతుంది. ఆధ్యాత్మికత అంటే ఏంటి? ఓన్లీ పూజలు చేయడమా, యజ్ఞాలు చేయడమా, జపాలు చేయడమా అంటే క్లియర్గా కాదు అని తెలుస్తుంది. సో ఇలాంటి డిసైడ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనిషి ఏం చేస్తాడంటే, ఒక చిన్న పిల్లవాడికి నీకు ఐస్ క్రీమ్ కావాలా లేకపోతే చాక్లెట్ కావాలా అని అడిగినప్పుడు, లేదు నాకు రెండు కావాలని అడిగినట్టు ఇక్కడున్న ఆప్షన్స్ అన్నిట్లోనూ ఆ మనిషి ఫాలో అవుతాడు. అంటే కొంతసేపు పూజలు చేస్తాడు, కొంతసేపు జపాలు, కొంతసేపు యజ్ఞాలు. So end of the day ఏమవుతుందంటే ఏ పనిలోనూ సాటిస్ఫాక్షన్ లేకుండా ఉంటాడనమాట. సో ఇలాంటి టైంలో మన ధర్మం మీద ఇంట్రెస్ట్, హోప్ లేకుండా పోతాయి. గ్రాడ్యువల్గా ఇంకా ఫాలో అవ్వ అవ్వ అవ్వకుండా ఉండే స్టేట్ వస్తుంది. ఇలాంటి క్రైసిస్లో భగవంతుడైన గురు మన గురువుగారు అవతరించారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భజనలు చేయడమే మెయిన్ ఆధ్యాత్మికత అంటే గురుగారు అవతరించే టైంకి లేకపోతే సంస్థ పెట్టే టైంకి ఇస్కాన్ లాంటి ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి. లేదు యాజ్ఞ యజ్ఞాలు యాగాలు అంటే వాటికి కూడా చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. లేదు పూజలే అంటారా, ప్రతి మనిషికి మీరందరూ గుడి గుడికి వెళ్తూ ఉండుండొచ్చు కదా. సో అలా ప్రతి మనిషి గుడికి వెళ్ళి తనకి తోచినంత లేకపోతే తనకి వీలైనంత పూజ చేయొచ్చు. లేదు అతని రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వదిలేసి అడవిల్లోకి కానీ లేకపోతే హిమాలయాలోకి కానీ వెళ్ళి జపం చేసుకోవడం అనేది ఇంపాసిబుల్, అది జరగదు.
సో ఇలాంటి ఇవి ఈ ఈ మెథడ్స్ కాకుండా ఒక కొత్త మెథడ్, మన ప్రాచీన ఋషులు ఏ బెనిఫిట్ లేకుండా ఎలా మన హ్యుమానిటీకి వచ్చిన ఇచ్చిన ఒక గిఫ్ట్ సనాతన, మన సనాతన ధర్మం, మోక్షాన్ని చేరుకునే మార్గం ఎలా చేరాలో ఆ మార్గానికి, ఆ మోక్షాన్ని చేరుకునే మార్గం మన గురువుగారు మనందరికీ బోధించారు. దీని గురించి గురువుగారు ఎంతో రీసెర్చ్ చేసి నిత్య జీవితంలో యోగ సాధన, సాధన రహస్యాలు లాంటి అద్భుతాలన్నీ మనకి ఫ్రీగా అందించారు. మీ మీ దగ్గర ఎవరైనా లేకపోతే అక్కడ బుక్ స్టాల్ ఉంది, మీరు తీసుకోవచ్చు. ఈ సంస్థ కొన్ని మెయిన్ ప్రిన్సిపల్స్తో నడుస్తుంది. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే సత్సంగం. ఏదైనా ఒక గ్రామం శుభ్రం అవ్వాలి అంటే ఎవరింటి ముందు వాళ్ళు క్లీన్ చేసుకొని అది కొంతవరకు క్లీన్ అవుతుంది అనమాట. గ్రామం ఎవరింటి ముందు వాళ్ళు క్లీన్ చేసుకుంటే కొంతవరకు గ్రామం క్లీన్ క్లీన్ అవుతుంది. మిగిలిన చెత్త ఏదైతే ఉంటుందో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసి డిస్పోజ్ ఆఫ్ చేసినట్టు అప్పుడు కంప్లీట్ గ్రామం శుభ్రం అవుతుంది. అలాగా ఫస్ట్ మనం ఇంటర్నల్గా మనం క్లీన్ అయిన తర్వాత అప్పుడు సొసైటీకి హె హెల్ప్ అవ్వడం అనేది మంచిది అని చెప్పి ఫస్ట్ సత్సంగాన్ని మూడు మూడు సత్సంగాలు అటెండ్ అవ్వమని చెప్పేవారు. దీని ద్వారా సత్సంగంలో వచ్చే ఎనర్జీ వేవ్స్ ద్వారా ఏమవుతుందంటే మనలో మనకే మార్పు కనబడి మనం ఏం చేస్తున్నాం, మన లైఫ్ గోల్ ఏంటి అని ఒక థాట్ మనలో వస్తుంది. ఈ థాట్ వచ్చిందంటే మనం ఆధ్యాత్మికతలో కొంతవరకు ముందుకు వెళ్ళినట్టే. ఈ థాట్ ఎప్పుడు ఎవరికి ఎలా ఎందుకు రావాలి అనేది వాళ్ళ పూర్వజన్మ బేసిస్గా, వాళ్ళ కర్మ బేసిస్గా, వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్ బేసిస్గా గురుగారు డిసైడ్ చేస్తారు. దీని తర్వాత సెకండ్ స్టెప్ నిస్వార్థ సేవ. నిస్వార్థ సేవ అంటే మన సంస్థ గురించి మన రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, సొసైటీలో మనకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పి మన సంస్థలోకి ఇన్వైట్ చేయడం. అలాగే శ్రీమన్నారాయణ యజ్ఞం, ఇప్పుడు జరిగే గురుగారి పుట్టినరోజు, దీంట్లో వాలంటీర్ సర్వీస్ చేయడం, అక్కడ వాళ్ళు చేస్తున్నట్టుగా బుక్ సేల్స్, శుభవార్త కట్టించడం, ఇలాంటివి చేయడం. ఇదేదో మనం ఎవరికో ఫేవర్ చేస్తున్నాం, లేకపోతే ఈ ఫేవర్ చేయడం వల్ల మనకెంతో బెనిఫిట్ వస్తుంది ఇలాంటివి ఆశించకుండా మనం దేవుడికి చేసే ఒక ఆనెస్ట్ ఆఫర్ అని లేకపోతే సర్వీస్ అని భావించి చేయడం మంచిది. అయితే గురుగారి పుట్టినరోజు, శ్రీమన్నారాయణ యజ్ఞం లాంటి ఈవెంట్స్లో సామూహిక జపం చేయడం వల్ల ఆ ఎనర్జీ ఇంకా మల్టిప్లై అయ్యి మన సొసైటీకి కూడా ఎంతో హెల్ప్ అవుతుంది.
అయితే నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్స్, పూజ చేయడం, జపం చేయడం, యజ్ఞాలు చేయడం, ఇవన్నీ మన ఆర్గనైజేషన్లో కవర్ అవుతాయి. ఎలా అంటే మన సంస్థలో ఉన్న ఐదు దేవాలయాలు, అక్కడ పూజ కార్యక్రమాలు జరుగుతాయి. యజ్ఞాలు, జపాలు అంటే శ్రీమన్నారాయణ యజ్ఞంలో వన్ షాట్లో మొత్తం మ్యాక్సిమం కవర్ అవుతుంది. ఇంకా భజన అంటే మనం ప్రతి వారం చేసే సత్సంగంలో సంకీర్తన చేస్తాం. ఇది కాకుండా ప్రతి మనిషి లైఫ్లో కొంత సమయం సాధన చేయమని గురుగారు చెప్పారు. ఇలా ఒక కొత్త యోగ మార్గాన్ని గురుగారు మనకి మన కోసం తయారు చేసి మనకు అందించారు. ఇది ఫ్యూచర్ జనరేషన్స్ ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా అందించాలనే ఒక థాట్తో గురుకులం కాన్సెప్ట్ మీద మోడర్న్ ఎడ్యుకేషన్ని ఇంక్లూడ్ చేస్తూ మనకి స్కూల్స్ కూడా రన్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా పిల్లలకి కూడా మన ధర్మాన్ని గురించి, మన పద్ధతుల గురించి తెలుస్తుంది. ఫ్యూచర్లో కూడా ఇది కంటిన్యూ అవుతుందనే ఆశ ఆశతో ఒక మూవ్మెంట్గా స్టార్ట్ చేశారు. ఈ విధంగా గురువుగారు సనాతన ధర్మంలో ముఖ్య అంశాలు ప్రజెంట్ సొసైటీకి ఈజీగా ఫాలో అయ్యేలాగా నెలకొల్పి ఒక కొత్త యోగ మార్గాన్ని డిజైన్ చేశారు. ఈ సంస్థ మా వేరే ఉన్న ఆర్గనైజేషన్స్లా కాకుండా చందాలు వసూలు చేయడం, ఫీజులు కట్టించుకోవడం, మెంబర్షిప్ రెన్యూల్ చేసుకోవడం, మెంబర్షిప్ తీసుకోవడం ఇలాంటివి కాకుండా ఎవరికి ఏం మెంబర్షిప్ లేకుండా వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడి, లేకపోతే వాళ్ళ పక్క వాళ్ళకు ఉపయోగపడి వా వాళ్ళకు వాళ్ళు బాగు చేసుకోవడం, సొసైటీ సొసైటీని బాగు చేయడం, ఇలా చేయాలని ఒక మ్యాన్ మేకింగ్ ఎక్స్పెరిమెంట్ లాగా చేశారు. ఈ విధంగా ఏ ఫీజులు లేవు బేసిక్గా. సో అంతే. నేను మన సంస్థ గురించి నేర్చుకున్న కొన్ని విషయాలు ఈరోజు మీ ముందు చెప్పాను. మీకు నేను చెప్పిన పాయింట్స్ నచ్చినట్టయితే మన సంస్థలోకి ఇంకా మా మెంబర్స్ని తీసుకొచ్చి ఇన్వైట్ చేసి వాళ్ళకి బాగుపడి మీ మీరు బాగుపడి సొసైటీని బాగు చేసి అందరం కొంచెం ఒకటే మన సనాతన ధర్మం అనే మార్గంలో నడవాలని కోరుకుంటూ గురువుగారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గురుదేవ్.
Thanks Raghava, చక్కగా మంచి మెసేజ్ ఇచ్చారు. ఈరోజు ఉదయం పార్ట్లో మనం రిసీవ్ చేసుకున్న మెసేజెస్లో ముఖ్యమైన మెసేజ్, మనం దేశాన్ని బాగు చేయడానికి నడుం కట్టాలంటే ముందు మనల్ని మనం బాగు చేసుకోవాలి. మనం బాగుపడితే, మనం బాగుపడ్డం అంటే డబ్బులు సంపాదించుకోవడం కాదు, మన మనస్సు, బుద్ధి అంటే మన స్వభావం, మన వ్యక్తిత్వం, మనం ఎలా బిహేవ్ చేస్తున్నామో అది, మనం ఎలా ఉన్నామో <clears throat> అది, అదంతా మార్చుకుని మనల్ని మనం తయారు చేసుకుంటే మనల్ని చూసి మనతో పాటుగా మన చుట్టూ ఉన్న సొసైటీ తయారవుతుంది. అదే దేశాన్ని ఉద్ధరించడం అంటే. ఇదే గురువుగారు మనకిచ్చిన యోగం, యోగ మార్గం కూడా. ఈ మెసేజ్ మార్నింగ్ మనకు అందింది కదా. ఇలాగా మనం మధ్యాహ్నం కూడా మరెన్నో విశేషాలు ఉన్నాయి. ఉదాహరణకి త్రిగుణాలు, సత్వరజస్తమో గుణాలు అంటాం కదా. అంటే నాకు గంట కొట్టకూడదు, నేనే గంట కొట్టేవాడిని కాబట్టి అంటే ఏమిటో తెలుసుకుందాం. చక్కగా మనకి వాటి గురించి సునీత గారు తెలియజేస్తారు. అలాగే సంస్థ గురించి, భగవంతుడికి కూడా రాగద్వేషాలు ఉంటాయా అనే డౌట్ వచ్చింది. ఆ వచ్చిన వాళ్ళకి సమాధానంగా ఒక ఇద్దరు యోగమిత్రులు దాన్ని తయారు చేసుకుని మీ ముందు ఉంచుతారు. కర్మాచరణ మీద మన ఏలూరు యోగమిత్రులు మరొక వ్యాసం. ఇలాగా మరెన్నో ఆణిముత్యాలు మన ముందుకు రాబోతున్నాయి. తెలుసుకుందాం, తెలుసుకుని ఆచరిద్దాం. మనల్ని మనం బాగు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయంగా గమనిస్తూ ఒక ఐదు నిమిషాలు కాస్త లేచి నిలబడి మళ్ళీ కూర్చునేంత టైం మీకు ఇస్తున్నాం. రిలాక్స్ అయితే మనకు ఒక మీటింగ్ ఉంది, దానితో కంటిన్యూ చేద్దాం. ఒక ఐదు పది నిమిషాల్లో ఇక్కడ అసెంబ్లీ అవ్వండి.
కొంచెం కాళ్ళు చేతులు మళ్ళీ సాగదీసుకుని పిల్లలు రిలాక్స్ అవ్వచ్చు. మనం మెంబర్స్ ఒకసారి USCEFI గురించి మనం అంతా శుభవార్త ఇవన్నీ ఎట్లా తీసుకెళ్దాం, బుక్స్ అనేది అభిప్రాయాలు మనం ఎక్స్చేంజ్ చేసుకుందాం ఒక పది నిమిషాలు. అంటే ఇప్పుడు మనకి ఈ సెమినార్ మార్నింగ్ సెషన్ స్పెషాలిటీ ఏంటి? సింపుల్గా సమ్మరైజ్ చేయాలంటే ఎనభై సంవత్సరాల వయస్సు కలిగినటువంటి మురళీమోహన్ రావు గారి నుంచి ఇప్పుడే ఇంటర్మీడియట్కి కంప్లీట్ చేసుకుని ఇంజనీరింగ్కి వెళ్ళిన రాఘవ, ఇంజనీరింగ్ చదివిన అమ్మాయి సుభద్ర, అందరూ చెప్పారు, చక్కగా చెప్పారు. ఇంకా ఒక చిన్న సూచన ఏంటంటే, మన ఇది ప్రయత్నం స్టార్టింగ్ కాబట్టి బాగుంది. వాడు రాఘవ చేసినట్టుగా పాయింట్స్ పెట్టుకోవాలి, కానీ మనం అవసరమైతే రిఫరెన్స్ చూడాలి, చూడకుండా మనం చెప్పగలిగితే, ఎందుకంటే మేము లెక్చరర్సే కాబట్టి చెప్తున్న చిన్న సూచన. మేము కొత్తలో టీచింగ్ మొదలెట్టినప్పుడు కాగితంలో ఆ పాయింట్ హెడ్డింగ్స్ మాత్రం రాసుకెళ్ళేవాళ్ళు. ఆ హెడ్డింగ్ చూడంగానే ఈ హెడ్డింగ్లో ఈ పాయింట్ చెప్పాలి, ఈ హెడ్డింగ్లో ఈ పాయింట్ చెప్పాలి. ఎందుకంటే మొత్తం చూసి చదివామనుకోండి దాని మీద వినేవాళ్ళు ఎక్కువ ఇది పెట్టలేరు. కానీ స్టార్టింగ్ అది మంచి ప్రయత్నమే. స్లోగా మనం అలా వెళ్దాం. నెక్స్ట్ ముందు ముందు వెళ్ళే దగ్గర నుంచి చిన్న కాగితమే, హెడ్డింగ్సే ఉండాలి. ఆ హెడ్డింగ్ కింద పాయింట్స్ అన్నీ హెడ్లో ఉండాలి, కాగితాల్లో కాదు. జయ గురుదేవ్.
Thank you Dutt గారు. జై గురుదేవ్. మళ్ళీ కలుద్దాం. ఈ మీటింగ్ అయ్యాక భోజనాలు చేసుకుని మూడు గంటలకు షార్ప్గా మనం మళ్ళీ ఇక్కడ అసెంబ్లీ అయితే మన మార్కండేయరాజు గారు, ఎస్టిపి శ్రీనివాస్ గారు వగేరా మహామహులు ఉన్నారు. వాళ్ళంతా మనతో అనేక అంశాలు పంచుకుంటారు. జై గురుదేవ్.